Samantha Ruth Prabhu చాలా కాలం గ్యాప్ తర్వాత తెలుగులో మా ఇంటి బంగారం అనే సినిమాతో రాబోతోంది. ఈ మూవీకి తనే ప్రొడ్యూసర్ కూడా. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే సమంత రీసెంట్గా చేసిన ఒక పని మాత్రం అందరినీ ఆకట్టుకుంటోంది. గతంలో శామ్ నాగచైతన్యాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. నాలుగేళ్ల తర్వాత ఇద్దరు విడాకులు తీసుకొని ఎవరి లైఫ్ని వాళ్ళు లీడ్ చేస్తున్నారు. అయితే చే శామ్ కలిసి ఉన్నప్పుడు సమంత తన సినిమాల విషయాన్ని పక్కన పెడితే చే సినిమా రిలీజ్ ఎప్పుడున్నా కానీ తిరుమలకి వెళ్ళి కాలినడకన ఆ శ్రీవారిని దర్శించుకొని చేకంతా మంచి జరగాలని కోరుకునేవారు. ఇది చాలాసార్లు జరిగింది. అయితే ఇప్పుడు గత కొంతకాలంగా ఫ్యామిలీ మ్యాన్ డైరెక్టర్స్లో ఒకరైన రాజ్ నిడిమోరుతో సమంత ప్రేమలో ఉన్నట్లు తెలుస్తోంది. నిన్న రాజ్ డైరెక్ట్ చేసిన ఫ్యామిలీ మ్యాన్ త్రీ సిరీస్ విడుదలైంది. ఈ సిరీస్ కూడా సూపర్ హిట్ టాక్ని సొంతం చేసుకుంది. మంచి మంచి రివ్యూస్ వస్తుండడంతో సమంత ఆ రివ్యూస్ అన్నిటినీ స్క్రీన్ షాట్ చేసి ప్రతి రివ్యూని కూడా తన ఇన్స్టాగ్రామ్లో స్టోరీగా పోస్ట్ చేస్తూ తన హ్యాపీనెస్ని షేర్ చేసుకుంది. అలాగే రాజ్ అండ్ డీకే ఫోటో ఒకటి షేర్ చేసింది. ఈ సిరీస్లో ఆమె లేకపోయినా రాజ్ సక్సెస్ని ఆమె కూడా సెలబ్రేట్ చేస్తూ ఉండడంతో న్యూ కపుల్ గోల్స్ అంటూ నెటిజన్స్ ఫిదా అయిపోతున్నారు.